శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగమునందు ఈవేళ మనం అరవై రెండు అరవై మూడవ శ్లోకములను పరిశీలన చేసుకుందాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాస్తం జాయతే కామః కామాక్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశ ప్రణశ్యతి. కావున దృశ్య విషయ చింతన ఎంతటి అనర్థమునకు దారితీయును ఈ రెండు శ్లోకములందు విశదీకరింపబడినది. శత్రువు మిత్రుని వలె నటించి మెల్లగా లోన ప్రవేశించును. మొదట కొద్ది చోటు మాత్రం అర్ధించి క్రమక్రమముగా వామనమూర్తి వలె విస్తరించి విస్తరించి తుదకు తనకు చోటిచ్చిన వానిని హతమార్చును. నాకు కూర్చునుటకు మాత్రము చోటిచ్చిన చాలును, పడుకొనుటకు చోటు నేనే చేసుకోగలను అని మనస్సు అనునట. ఇది ఆంగ్ల సామెత. విషయ భావన స్వల్పముగా మనస్సున ప్రవేశించినచో అది ఏ పెరిగి పెరిగి మనుషుని అధోగతికి త్రోసివేయునని మనకు తెలియబడుతుంది. ఇక్కడ ఆంగ్లేయులు మొట్టమొదట భారతదేశమునకు వ్యాపార రీత్యా వచ్చి కొద్ది స్థలమును అర్జించి తీసుకొనిది. కానీ కొంతకాలమునకు వారు బలపడి తమకు నేల ఇచ్చిన భారతీయులను తుదకు అణగద్రొక్కి వేసిరి. అట్లే విషయ సంకల్పమును మనం అనుకుంటూ ఉన్నాం. ఏనాడు ఆంగ్లేయులు వచ్చారు, మనకి స్వేచ్ఛ స్వతంత్రం లేకుండా చేశారు, మహాత్మా గాంధీ ఇంకా చాలామంది మహనీయులు మనకు స్వతంత్రాన్ని తెచ్చారు. స్వాతంత్ర్య జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాం అనుకుంటూ ఉన్నాం. ఇది భౌతికంగా మాత్రం ఆలోచన. సూక్ష్మంగా గ్రహించినట్టయితే మనలో ఉన్నటువంటి మన యొక్క మనసే మనకి స్వాతంత్ర్యము లేకుండా స్వధర్మంగా బ్రతికేటువంటి విధానాన్ని కోల్పోయేట్టు చేస్తూ ఉన్నది. మొదట మనుషునకు ఏ సంకల్పమును ఉండదు. నెమ్మదిగా ఏదియో ఒక దృశ్య వస్తువును గూర్చి అతడు చింతింప మొదలెడును. అప్పుడు దానితో మనస్సునకు ఒక విధమైన సంబంధం, అటాచ్మెంటు ఏర్పడును. ఆ సంబంధమే ముదిరి ఆ వస్తువును అనుభవింపవలెనను కోరికగా పరిణమించును. దానిని కామము అందురు పెద్దలు. అది కోరిక చాలా చెడ్డది, మహాపాప్మ అనగా చాలా పాపిష్టిది అని భగవానుడు దానిని మున్ముందు వర్ణించ చెప్పుదురు. ఇంటిలో పాముగాని దొంగగాని జొరబడినచో ఎంత అపకారము చేయుదురో హృదయమున కామము జొరబడినప్పుడు అంత కీడొనర్చును. కావున ఇంటి నుండి సర్పమును దొంగను బయటకి తరిమివేయులాగున ఈ కామ పిశాచమును కూడా హృదయమున ప్రవేశించిన తక్షణమే బయటకు సాగనంపవలెను. లేక అసలు ప్రవేశం ప్రవేశింపనీయక యుండుటను ఇంకను ఉచితము మంచిది కూడా. మొలకగానున్నప్పుడే దానిని త్రుంచివేయవలెను ఆ కామ పిశాచమును. అట్లు చేయకున్నా అది తన స్నేహితులను చుట్టములను, అనగా ఎవరు వాళ్ళు స్నేహితులు చుట్టములు అంటే, ఒక కామం అనేది వచ్చిందంటే మొదలవుతుంది అరిషడ్వర్గములు అన్నిటిని కూడా తన వెంట పెట్టుకొని వస్తుంది. అది వెంటనే పిలుచుకొని వచ్చి తన పక్షమును బలపరుచుకొని జీవుని అధోగతికి త్రోసివేయును. ఆ ఘట్టమంతయును విచట గీతాచార్యులచే బహు సుందరముగా చిత్రింపబడినది. ఇది సాధకులకు అతి ముఖ్యమైనది. యాలనైనా మనుజుడు శత్రువులెవరో వారెట్లు లోనికి ప్రవేశించుదురో, ఎట్లు బలపడుదురో, జీవుని ఎట్లు కూలదోయుదురో, వారిని జయించుట ఎట్లో ఆ విషయములన్నీ కూలంకుశముగా ఇచట చర్చింపబడినవి.
కామమునునది హృదయమున ప్రవేశించిన వెంటనే క్రోధమును కూడా రంగస్థలమునకు ఈడ్చుకుని ఈ కామ క్రోధములిరువరును పరమమిత్రులు, ఒకరిని విడిచి మరొకరు ఉండజాల అంతటి సన్నిహితత్వము వీరి యందు కలదు. కోరిక కలిగినప్పుడు దానిని అనుభవించుటలో అడ్డుపెట్టిన వారిపై క్రోధము జనించును. క్రోధము అనేటువంటిది కళ్ళు వంటిది. అది కలిగినప్పుడు మనుజుడు వడలు మరచిపోవును, కండ్లెర్రబడును, చిత్తము వికలత్వమునందును, యుక్తాయుక్తములను మరచును, ఆవేశపూరితుడై దయ్యము పట్టిన చందమున ప్రవర్తించును. కనుకనే క్రోధము వలన సమ్మోహము అనగా మైమరుపు జనించునని ఇచట చెప్పబడినది. అట్టి సమ్మోహముచే జ్ఞాపక శక్తి అనగా స్మృతి నశించును. దానిచే బుద్ధి చెడును. బుద్ధి చెడగానే మనుజుడు మహాపతనము నొందిపోవును. కాబట్టి విజ్ఞుడగువాడు ఇంద్రియములను విషయములపైకి పోనీయక, మనస్సును విషయములను గూర్చి చింతింపనీయక కడు జాగరూకుడై ఉండవలెనని భగవానుడిట హెచ్చరిక చేయుచున్నాడు. ధ్యాయతో విషయాన్ అను నిచ్చోట ఒక విశేషము కలదు. అది ఏది అనినా ధ్యానమనునది ఒక క్రొత్త విషయము కాదు. అది ప్రాపంచిక జనులందరికీ అభ్యస్తమైనదే. కానీ వారు దృశ్య విషయములను ధ్యానించుతున్నారు, భగవంతుని ధ్యానించుట లేదు. అంతియే తేడా, ఇంతియే భేదం. కాబట్టి ఇప్పుడు దైవ ధ్యానమును నేర్చుకొనవలసి ఉండినచో ఏ ఏకాగ్రత, ఏ ఆసక్తి పూర్వము విషయ భోగములందుండి ఉన్నదో దానిని దైవము వైపునకు త్రిప్పిన చాలును. క్రొత్తగా చేయవలసినదేమియును లేదు. అత్తరి మోక్షము కరతలమలకమగును. ప్రహ్లాదుడిట్టి వరమునే నారాయణుని కోరియుండెను అని మనకు బాగా తెలియబడుతుంది. అత్తరి మోక్షము కరతలమలకమగును. దీన్ని ఎవరు సాధించారంటే ఉదాహరణకి మనం తీసుకోవాల్సింది ప్రహ్లాదుణ్ణి. కావున విషయ ధ్యానమును వదలి దైవ ధ్యానమును స్వీకరింపవలెను. మోహము అని చెప్పక సమ్మోహము అని చెప్పుట వలన, భ్రమ అని చెప్పక విభ్రమ అని చెప్పుట వలన, నశ్యతి అని చెప్పక ప్రణశ్యతి అని చెప్పుట వలనను ఆయా వస్తువుల యొక్క క్రియల యొక్క ఆధిక్యత వెల్లడించినట్లయినది భగవానుడు.
జీవుని వినాశనమునకు హేతువు అయినటువంటిది ఒక వస్తువ లేక ఇంకెవరైనా కారణమా అన్నప్పుడు మనకి విషయ చింతనే మనకు శత్రువు. తదా నీకు వ్యామోహం అనేది దృశ్య వస్తువులపైన పడ్డప్పుడు దాన్ని తీర్చుకునే కోరికలో నీ మనసు ఎప్పుడూ అక్కడే ఉండి తానెవరో తెలుసుకునే విషయములో ఎనుకబడుతుంది. ఆ చింతలు తీరేటువంటివి కాదు లోకవాసనలు. అందుచేత పతనం అవక తప్పదు ఎవరికైనా కూడా. అది ఏ ప్రకారముగా జీవుని పడద్రోయును అనగా విషయ చింతనచే విషయ సంగం ఏర్పడును, దానిచే కామము, కామము చే క్రోధము, క్రోధము చే సమ్మోహము, సమ్మోహము చే విస్మృతి, విస్మృతి చే బుద్ధి నాశము, బుద్ధి నాశము చే అధోగతి ప్రాప్తి క్రమముగా సంభవించుచున్నవి మానవునికి. ఇంద్రియ మనంబులను స్వాధీనపరుచుకొని స్థితప్రజ్ఞుడు ప్రపంచమున ఎట్లు మెలగును అట్టి ఫలితమును పొందును వచించుచున్నారు భగవానుడు అరవై నాలుగవ శ్లోకమునందు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు.